ముందు తోట మంచిగా వచ్చిందా?
అంతకుముందుకు ఓ రకంగా ఉండే, ఇవి కొట్టినాక బాగా వచ్చింది సార్. మంచిగా
ఓకే, ఒకసారి చూద్దాము. కాయలు పట్టిన ఇది ఎప్పుడు కొట్టినావు దీనికి?
వారం కిందట కొట్టినా.
ఇప్పుడు మామూలుగా మీరు ఇంత ముందుకు ఇది కొట్టక ముందుకు ఎట్లున్నది, ఇప్పుడు ఎట్లుంది?
ఇది కొట్టక ముందు కొంచెం లేత రాకుండా ఇప్పుడు బాగా లేత వస్తుంది సార్ అది.
లేతగా వస్తుందా? ఓకే, బొబ్బర కానీ అట్లా తగ్గిందా?
ఏం తగ్గింది సార్.
అంత ముందుకుండేనా?
అంతకుముందుకు ఉండే లైట్ ఉండే, దోమ నల్లి పోయింది సార్ దీనికి.
దోమ nalli పోయింది, అంత ముందుకుండేనా?
అంతకుముందుకు ఉండే లైట్.
ఓకే ఓకే. ఎప్పుడు కొట్టినావు దాన్ని? ఎట్లా కొట్టినావు దాన్ని? ఎట్లా ఎన్ని ఎకరాలు కొట్టినావు?
ఇది ఎకరా కొట్టిన సార్ దోశ.
ఎకరా కొట్టినావా? ఓకే ఓకే, ఎకరానికి కొట్టేసి ఎంత ఇది ఎంత విసిరా మొత్తం?
యా సార్, ఎకరా సార్, ఎకరా.
ఇది మొత్తం ఎకరా.
ఓకే.
అద్వైత ఒకసారి కొట్టినావా, నందక ఒకసారి కొట్టినావా?
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే, నా పేరు మోహన్ రెడ్డి సార్,
మీ పేరేం పేరు సార్? మోనేటి సారా? మీది ఎక్కడ ఊరు?
లింగాలపల్లి సార్, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా.
లింగాలపల్లి, జిల్లా వెల్దుర్తి మండలం, జిల్లా కర్నూలు జిల్లా. ఓకే, ఎన్ని ఎకరాలు వేసినావు సార్ మిర్చి?
ఎకరా వేసాం సార్.
ఎకరా వేసినావా? ఏమేమి కొట్టినావు నందక?
నందక ఇది అద్వైత రెండు కొట్టినాం సార్.
రెండు కలిపి ఇచ్చినా? ఓకే, ఎప్పుడు కొట్టినావు దీన్ని?
ఇది వారం కింద కొట్టాను సార్.
వారం కింద. అంటే అంతకుముందుకు ఎట్లుండే తోట? ముందు తోట మంచిగా వచ్చిందా?
అంతకుముందుకు ఓ రకంగా ఉండే, ఇవి కొట్టినాక బాగా వచ్చింది సార్. మంచిగా
ఓకే, ఒకసారి చూద్దాము. కాయలు పట్టిన ఇది ఎప్పుడు కొట్టినావు దీనికి?
వారం కిందట కొట్టినా సార్.
ఇప్పుడు మామూలు కాయ కూడా సైజు బాగా వచ్చింది. ఎన్ని రోజులు అయింది పంట పెట్టి?
ఇది కరెక్ట్ 2 నెలలు సార్ ఇప్పుడు.
2 నెలలు అయిందా? ఓకే, ఇప్పుడు ఇది ఏం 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 రకం ఇది?
డెక్కన్ సార్, డెక్కన్.
డెక్కన్ రకం. అయితే మామూలుగా మీరు ఇంత ముందుకు ఇది కొట్టక ముందుకు ఎట్లున్నది, ఇప్పుడు ఎట్లుంది?
ఇది కొట్టక ముందు కొంచెం లేత రాకుండా ఇప్పుడు బాగా లేత వస్తుంది సార్ అది.
లేతగా వస్తుందా? ఓకే, బొబ్బర కానీ అట్లా తగ్గిందా?
ఏం తగ్గింది సార్.
అంత ముందుకుండేనా?
అంతకుముందుకు ఉండే లైట్ ఉండే, దోమ నల్లి పోయింది సార్ దీనికి.
దోమ nalli పోయింది, అంత ముందుకుండేనా?
అంతకుముందుకు ఉండే లైట్.
ఓకే ఓకే. ఎప్పుడు కొట్టినావు దాన్ని? ఎట్లా కొట్టినావు దాన్ని? ఎట్లా ఎన్ని ఎకరాలు కొట్టినావు?
ఇది ఎకరా కొట్టిన సార్ దోశ.
ఎకరా కొట్టినావా? ఓకే ఓకే, ఎకరానికి కొట్టేసి ఎంత ఇది ఎంత విసిరా మొత్తం?
యా సార్, ఎకరా సార్, ఎకరా.
ఇది మొత్తం ఎకరా.
ఓకే.
అద్వైత ఒకసారి కొట్టినావా, నందక ఒకసారి కొట్టినావా? మంచిగా ఉంది. ఓకే, అంతకు ముందుకు ఎట్లుండే తోట? అంతకుముందుకు ఏమేమి మందులు కొట్టినావు?
అంతకుముందుకు అదే ఇలా వేరే వాళ్ళ కాడ తెచ్చుకుంటే కొంచెం అటు కట్టుకుంటే మనం
ఓకే ఓకే. తెంపినప్పుడు ఎంత తెంపుతున్నావు?
తెంపినప్పుడు అదే సార్. ఇప్పుడు ఒక 20 క్వింటాల్, 20 150 ముళ్ళు అటు అవసరం మళ్ళీ.
వస్తున్నాయి 150 మూటలు వస్తున్నాయా?
మళ్ళు మళ్ళు.
150 మళ్ళు. ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఎట్లా అవుతుంది రేట్? ఎట్లా అవుతుంది?
అదే 600 వస్తుంది సార్.
600 అవుతుందా? అంటే